Shadnagar police స్టేషన్లో దారుణం చోటు చేసుకుంది. దళిత మహిళపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. నేరం ఒప్పుకోవాలంటూ మహిళను చిత్రహింసలు పెట్టారు. బంగారం దొంగతనం ఆరోపణలతో మొదట దంపతులను అదుపులోకి తీసుకున్న పోలీసులు భర్తను వదిలి భార్య కొడుకును అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో విచారణ చేపట్టి దొంగతనం ఒప్పుకోవాలంటూ మహిళని కూడా చూడకుండా బూటుకాలతో తంతు కొట్టాడు షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డి. దీంతో బాధితురాలు షాద్నగర్ ఏసీపీని ఆశ్రయించి ఆవేదన వ్యక్తం చేసింది. అయితే చర్యలు తీసుకోవడం పక్కన పెట్టి బాధితులను హాస్పిటల్లో చూపిస్తామని హామీ ఇచ్చారు.
పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక ఆ కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు వెంట కట్టేసిర్రు. చేతులు వెంట కట్టేసి కాలు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండ్రు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్నాక సార్ని వెంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉండ్రు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఇవ్వద్దు సారు, మీ కాలు మొక్కి పది రూపాయలు అడుక్కొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లానికి ఆపరేషన్ అయింది, నా మోనికి పానం మంచి లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. ఈ కాలు రా కాలు ఇరిగిపోయిన ఇంకా నొప్పి పెట్టింది సార్ నాకు, మొత్తమే నడవనీకి వస్తలేదు.
లేదండి, రాడ్ ఉంది, రాడ్ ఉంది.